అందరికీ నమస్తే, నేను మీ రాంబాబు. గ్రామాలలో కానీ పట్టణాల్లో కానీ సొంత స్థలం ఉన్న వాళ్లకు ఇంటి నిర్మాణం చేసుకోవాలంటే పేదవారికి ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ఇందిరమ్మ ఇంటి నిర్మాణం కోసం ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించి సూర్యాపేట జిల్లాలో దాదాపుగా ఎనిమిది వేల పైచిలకు ఇందిరమ్మ ఇండ్లకు కట్టుకోవడానికి అర్హులుగా గుర్తించింది. దానికి సంబంధించి కూడా చాలా మనకు దాదాపు మనకు ఐదు వేల నాలుగు వందల పైచిలకు ఇల్లు సూర్యాపేట జిల్లాలో ఆల్రెడీ ప్రారంభమైనాయి. దీనికి సంబంధించి తొమ్మిది వందల పైగా ఇండ్లు కంప్లీట్ అయినట్టు కూడా మనకు అధికార వర్గాల నుంచి సమాచారం తెలుస్తున్నది. అంటే వీళ్ళకు బేస్మెంట్ లెవెల్కి ఒక లక్ష రూపాయలు, దాని తర్వాత స్లాబ్ లెవెల్ గోడలకు ఒక లక్ష రూపాయలు, స్లాబ్ కంప్లీట్ అయిన తర్వాత రెండు లక్షల రూపాయలు, టోటల్గా ఫినిషింగ్ అయిపోయిన తర్వాత ఒక లక్ష రూపాయలు. అంటే నాలుగు విడతలుగా ఈ పేమెంట్ అనేది ఇందిరమ్మ ఇళ్ళ నిర్మాణానికి సంబంధించి ప్రభుత్వము హౌసింగ్ డిపార్ట్మెంట్ చేయడం జరుగుతుంది. ఇప్పటివరకు దాదాపుగా ఈ ఐదు వేల నాలుగు వందల ఇళ్ళలో తొమ్మిది వందల ఇళ్ళ వరకు నాలుగు లక్షల రూపాయలు, అంటే ఫోర్త్ స్టేజ్, అంటే ఫినిషింగ్ స్టేజ్ ఒకటే ఇంకా పెండింగ్ ఉన్నది, మిగతా స్టేజ్ మొత్తం కూడా వాళ్ళ పేమెంట్ జరిగినట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఎప్పుడైతే ఇందిరమ్మ ఇల్లు స్టార్ట్ చేస్తానికంటే ముందు ఏ విధంగా రేట్లు ఎట్లా ఉన్నాయి, తర్వాత ఎట్లా ఉన్నాయి అనేది మనం కొంచెం ఇక్కడ కంపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. విపరీతమైనటువంటి గృహ నిర్మాణ వ్యయం పెరిగింది. ఒక్కొక్క ఊర్లో దాదాపు నలభై నుంచి యాభై ఇండ్లు, ముప్పై ఇండ్లు, కొత్త ఇండ్లు స్టార్ట్ అవుతున్నాయి, ఇందిరమ్మ ఇండ్లు. సరే, ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తుంది, ఒక రెండున్నర నుంచి రెండు లక్షలు రెండు లక్షలు ఇంకా అదనంగా ఖర్చు అవుతుంది. దాన్ని కూడా బేర్ చేస్తానికి ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటే వాళ్ళు సిద్ధంగా ఉండేది. కానీ ఇప్పుడు పెరిగిన రేట్ల ప్రకారంగా చూస్తే దాదాపు ఒక్కొక్క ఇంటికి ఎంత తక్కువలో తక్కువ కట్టుకున్నా కూడా పది లక్షల నుంచి పన్నెండు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఐదు లక్షలకు డబల్ పెరిగిపోయింది. ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ఇస్తే పది లక్షల నుంచి పన్నెండు లక్షల రూపాయల ఒక ఇల్లు కట్టుకోవడానికి ఇందిరమ్మ ఇండ్ల ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే గతంలో ఇసుక మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు ఉండేది. ఇప్పుడు గ్రామాలలో అయితే, అంటే ఇప్పుడు ఉదాహరణకు మా పెన్పహాడ్ మండలంలో చూసుకుంటే పెన్పహాడ్ మండలంలో మూసిలో నారాయణ, నాగులపాడు, దోసపాడు, అనాజపురం మూడు ఊర్లకు సంబంధించి మూసి ఉన్నది. అక్కడ గ్రామాలు, చుట్టుపక్కల గ్రామాలలో కూడా ఇంతకుముందు మూడు వేల రూపాయలకి ఇసుక తోలేది. కానీ ఇప్పుడు ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేల ఐదు వందల రూపాయలు. అదేవిధంగా సూర్యాపేట పట్టణానికి సంబంధించి నీకు కేటీఎన్ఆర్ఎం కానీ, కాసరబాద కానీ, టేకుమట్ల కానీ ఈ ఏరియా నుంచి వచ్చే ఇసుక నాలుగు వేల రూపాయలు, మూడు వేల ఐదు వందలు, నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు నడిచేది. ఇప్పుడు ఎనిమిది వేల ఐదు వందల నుంచి పదివేల రూపాయలకు ఇసుక అమ్ముతుర్రు. ఇసుకని కృత్రిమ కొరత సృష్టిస్తుర్రు. దయచేసి సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు, మంత్రి గారు దీని మీద స్పందించాలి. విపరీతమైన కృత్రిమ కొరత సృష్టించి గృహం ఎవరైతే ఇల్లు కట్టుకోవాలనుకుంటారో వారిని నిలువున దోపిడీ చేస్తున్నారు. రకరకాల కొర్రీలు చెప్తున్నారు ఇసుక దోలే వాళ్ళు, మమ్మల్ని వాళ్ళు ఆపుతారు, పోలీసు వాళ్ళు ఆపుతారంటారు, రెవెన్యూ వాళ్ళు ఆపుతారంటారు, మైనింగ్ వాళ్ళు ఆపుతారంటారు. తీరా చూస్తే మూసి ఫుల్గా వస్తున్నది, వరద వస్తుంది, దాంట్లో తెప్పల మీద పోయి తీసుకొని రావాలి. తీసుకొచ్చిన వాళ్ళకి రెండు వేల నుంచి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇవ్వాల్సి వస్తుంది. అట్లా ఇచ్చినా కూడా ఐదు వేల రూపాయలు దోలొచ్చు. కానీ ఎవరైతే ఇసుక ట్రాక్టర్ల వాళ్ళు ఉన్నారో వీళ్ళు ప్రజల్ని పీల్చి పిప్పి చేయాలి, ఇల్లు కట్టుకుంటే వాళ్ళని కృత్రిమ కష్టం సృష్టించి ఇల్లు ఇసుక రావట్లేదనే పేరుతోటి, లేకపోతే రకరకాలుగా పోలీసు వాళ్ళ పేరు చెప్పో, రెవెన్యూ వాళ్ళ పేరు చెప్పో, మైనింగ్ వాళ్ళ పేరు చెప్పో పీల్చి పిప్పి చేస్తున్నారు, నిలువున దోపిడీ చేస్తున్నారు. మామూలు విషయం కాదు. ఎనిమిది వేల ఐదు వందలు ఏంటంటే ఒక్కొక్క ఇందిరమ్మ ఇంటికి దాదాపు పదిహేడు ట్రిప్పుల నుంచి ఇరవై ట్రిప్పులు ఇసుక పడుతుందంటే దాదాపు లక్ష నుంచి లక్షన్నర రూపాయలు ఓన్లీ ఇసుకకే ఖర్చు చేయాల్సినటువంటి పరిస్థితి వచ్చింది ఇచ్చే ఐదు లక్షలలో. అంటే ఎంతో ఘోరం చూడండి. ఇంతకుముందు అఫీషియల్ మైనింగ్స్ ఉండే, పెరబోయినగూడెం కానీ, తుంగగూడెం కానీ, లేకపోతే తాటిపాములకు సంబంధించి తిరుమలగిరి మండలం కానీ నాలుగు నాలుగు వేల రూపాయలు కడితే మనం ఆన్లైన్లో కడితే సరే నాలుగు వేలు నాలుగు వేల మూడు వందల రూపాయలు కడితే మనకు ఐదు టన్నులు ఇసుక వస్తుంది ఆన్లైన్ ఇసుక. కానీ వీళ్ళు వీళ్ళు ఇప్పుడు మన ఏదైతే అనఫీషియల్ వచ్చే ఇసుక ఉన్నదో నీకు ఈ మూసి పరావాహక ప్రాంతం సూర్యాపేట మండలం కానీ పెన్పహాడ్ మండలం కానీ రెండున్నర టన్నుల నుంచి మూడు టన్నుల కంటే ఎక్కువ రాదు. కానీ దానికి వాళ్ళు ఆరు వేల రూపాయలు, ఆరు వేల నుంచి సూర్యాపేట టౌన్కి సంబంధించి అయితే ఎనిమిది వేల ఐదు నుంచి పదివేల రూపాయలు. అంటే ఆన్లైన్ ఇసుక ఏమో ఇప్పుడు వరదల పేరుతోటి రోడ్లు కొట్టకపోయినా వర్షం వచ్చినా దాదాపు మూడు నెలలుగా అసలు ఆన్లైన్ బుకింగ్స్ లేవు. మూడు నెలల క్రితం చేసుకున్న వాళ్ళకు కూడా ఇంతవరకు ఇసుక వచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు నిన్న ఈ రోజు స్టార్ట్ అయినట్టుగా మనకు తెలుస్తుంది. అంటే ఈ మూడు నెలల క్రితం వచ్చి మూడు నెలల క్రితం బుక్ చేసుకున్న వాళ్ళకి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు కొత్తగా బుక్ చేసుకున్న వాళ్ళకి వస్తానికి ఎప్పటికైతుందో ఆ దేవుడికే కావాలి, అధికారులకే తెలవాలి. వాళ్ళు ఏం చేస్తున్నారు, తప్పనిసరి పరిస్థితి, ఇంట్లో పని ఆగిపోతుంది. ఆ మూడు నెలల దాకా వచ్చేంత వరకు, రెండు నెలల దాకా వచ్చేంత వరకు ఆగరు కాబట్టి ఎక్కడొకరి దగ్గర దొరికిన దగ్గర తీసుకొని ప్రస్తుతానికి మనం పని పని నడవాలి, గృహ నిర్మాణం కంటిన్యూ కావాలి. కాబట్టి ఏం చేస్తున్నారు, ఎనిమిది వేల ఐదు వందల, పదివేల, లేకపోతే ఆరు వేల ఐదు వందల ఎక్కడ దొరికితే అక్కడ. కొంతమంది డబ్బులు పెట్టుకుంటారు, డబ్బులు పెట్టుకుంటారు పదివేలకు తక్కువ అమ్మట్లేదు, కొంచెం నాణ్యమైన ఇసుక. ఈ తెప్ప నుంచి తీసింది అయితే టౌన్లో అయితే ఎనిమిది వేల ఐదు వందలు అడ్డగోలుగా దోషేస్తున్నారు. ఇంకొకటి కంకర, గతంలో ఆరు వందల రూపాయలు ఉండేది టన్ను, ఇప్పుడు ఎనిమిది వందల రూపాయలు చెప్తున్నారు. అంటే ఒక్కొక్క ఇంటికి దాదాపు ఇందిరమ్మ ఇంటికి అయితే ముప్పై నుంచి ముప్పై ఐదు టన్నుల ఇందిరమ్మ కంకర పడుతుంది. గతంలో ఆరు వందల రూపాయలు, ఇప్పుడు ఎనిమిది వందల రూపాయలు. ఏంటంటే ఒక్కొక్క ఊర్లలో మొత్తం పెరిగిపోయింది. ఇందిరమ్మ ఇళ్ళ పెరుగుతుంది, కృత్రిమ డిమాండ్ సృష్టించు, దొరకట్లేదు అని చెప్పి తీసుకుపోతే తీసుకుపోరు, లేకపోతే లేదు. వీళ్ళ మీద ఎవరికి నియంత్రణ లేదు. పెన్పహాడ్ మండలంలో ఒక ఒక ఇసుక కంకర క్వారీ ఎనిమిది వందల రూపాయలు, నువ్వు అక్కడికి వచ్చి పోసుకొని పోతే ఏడు వందలు, ఇంటికి తోలితే ఎనిమిది వందలు.
వీళ్ళ మీద ఎవరికి నియంత్రణ లేదు, ఎవరు అడిగేటోళ్ళు లేరు. ఇష్టం మీద తీసుకొని పో, లేకపోతే లేదు, ఒకటే ముచ్చట. మరి మైనింగ్ వాళ్ళ, రెవెన్యూ వాళ్ళ, హౌసింగ్ వాళ్ళ, లేదా కలెక్టర్ గారు దయచేసి ఇదంతా కూడా ఈ ఈ ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు చాలా, ఒక ఇందిరమ్మ ఇల్లే కాదు, మామూలుగా ఇల్లు కట్టుకునే వాళ్ళు కూడా తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. గృహ నిర్మాణం చాలా భారం అయిపోయింది. దయచేసి ఇది కలెక్టర్ గారి దృష్టికి, ఎస్పీ గారి దృష్టికి, మంత్రి గారి దృష్టికి పోయే విధంగా ఈ వీడియో షేర్ చేయండి. చాలా ఇబ్బందులు పడుతున్నారు ఇల్లు కట్టుకునే వాళ్ళు. ఈ ఇసుక, కంకర కృత్రిమ కొరత సృష్టించారు. అదేవిధంగా ఇటుకలు గతంలో పద్నాలుగు వేల రూపాయలు, రెండు వేల ఐదు వందల రూపాయలు ట్రక్ ఇటుకలు, కానీ ఇప్పుడు పద్దెనిమిది వేల నుంచి పంతొమ్మిది వేలు లేవని చెప్తున్నారు, దొరకట్లేదని చెప్తున్నారు. ఏ ప్రతిదీ కృత్రిమ కొరత. ఒక్కొక్క ఒక్కొక్క ట్రిప్పుకు, ఇటుక ట్రిప్పుకు దాదాపు మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయలు పెంచి కృత్రిమ కొరత సృష్టించి తీసుకుంటే తీసుకోండి, లేకపోతే లేదు. వీళ్ళకి ఎవరి మీద నియంత్రణ లేదు. దాన్ని కలెక్టర్ గారే దీని మీద దృష్టి పెట్టాలి. నేను గృహ ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటారో, లేకపోతే మిగతా వాళ్ళందరూ కొత్త ఇల్లు కట్టుకుంటారో, సొంత ఇల్లు అనేది ఒక కళ. సరే, ప్రభుత్వం దాన్ని సాకారం చేస్తున్నది పేదవాళ్లకు. అదేవిధంగా పట్టణాలలో కూడా ఓ చిన్న గూడు కట్టుకుందాం, వంద గజాలలో, నూట యాభై గజాలు, నూట ఇరవై గజాలలో అనుకునే వాళ్ళకు చాలా విపరీతమైనటువంటి భారం పడుతున్నది. దయచేసి కలెక్టర్ గారు దృష్టి సారించాలి, మంత్రి గారు దృష్టికి తీసుకొని పోవాలి. ఇసుక మరీ దోపిడీ, కంకర మరీ దోపిడీ, ఇటుకలు దోపిడీ. ఏడున్నర లక్షలు ఎనిమిది లక్షలు కంప్లీట్ కావాల్సి పన్నెండు లక్షల రూపాయలు అవుతున్నది. కాబట్టి నేను ఆన్లైన్ ఇసుకని వేగవంతం చేయాలి. దానివల్ల ఈ గృహ నిర్మాణదారుల మీద, ఇల్లు కట్టుకుంటే వాళ్ళ మీద భారం తగ్గుతుంది. ఇంకొకటి మేస్త్రి, ఇందిరమ్మ ఇళ్లకు బేస్మెంట్ లెవెల్ ఆరు వందల ఎస్ఎఫ్టీ కంటే మించి, ఆ నాలుగు వందల నుంచి ఆరు వందల ఎస్ఎఫ్టీ కంటే చదరపు గజం మించడానికి లేదు. కింద వరకు పెంచితే బిల్లు రాదు. కింద ఏం చేస్తారు మేస్త్రీలు, నా ఐదు వందల యాభై ఐదు నుంచి ఆరు వందల లోపు బేస్మెంట్ లెవెల్ ఉంచుతారు. పైన మాత్రం వాళ్ళ యొక్క దాదాపు చదరపు గజానికి మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలు రకరకాల గ్రామాలలో వాళ్ళు మాట్లాడుకున్న దాని ప్రకారంగా మేస్త్రి కూలీలు తీసుకుంటున్నారు. ఏం చేస్తారు వాళ్ళు? కూలీలు పెంచుకోవడం కోసం, వాళ్ళకి రావాల్సిన బిల్లులు పెంచుకోవడం కోసం ఈ మేస్త్రీలు ఏం చేస్తారు, పైన నికాలతా పెంచుతారు. తొమ్మిది వందల నుంచి వెయ్యి చదరపు గజాలు నికాలతా పెంచి దాదాపు మూడు లక్షల నుంచి మూడున్నర లక్షల రూపాయలు ఓన్లీ కూళ్ళు, సుతారు కూళ్ళు, మేస్త్రి కూళ్ళు అన్ని కలిపి కూడా వాళ్ళు మూడు లక్షల నుంచి మూడు లక్షల రూపాయలు వాళ్ళు బిల్లు చేస్తారు. ఇసుక ఫ్రీగా ఇస్తా అన్నారు ప్రభుత్వం. ఇందిరమ్మ ఇల్లు కట్టుకుంటే వాళ్ళకైనా కానీ ఈ ఇసుక మీద, కంకర మీద, ఇటుక మీద నియంత్రణ చేసి ఆ వ్యాపారాలను పిలిచి మాట్లాడి ఇందిరమ్మ ఇళ్ళకు తక్కువ ఇచ్చే విధంగా, అదేవిధంగా ఇసుక కూడా ఏ ఇల్లు కట్టుకుంటే వాళ్ళకైనా కానీ పదివేల రూపాయలు ఇసుక అయింది. ఎస్పీ గారు, కలెక్టర్ గారిని స్పందించాలి. పదివేల రూపాయలు అంటే ఇసుక అంటే ఇంటి నిర్మాణం ఎంత పెరుగుతుంది?
వాళ్ళు తీసుకున్న లోన్లకు కూడా మళ్ళీ బయట అప్పులు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను సూర్యాపేట జిల్లా మంత్రి గారికి, అదేవిధంగా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి విజ్ఞప్తి చేస్తున్నా, ఆ ఇందిరమ్మ ఇల్లు కట్టుకున్న వాళ్ళందరి తరఫున దయచేసి మీరు వీళ్ళతో మాట్లాడండి, ఇసుకను ఫ్రీ చేయండి, కంకర క్రషర్ మిల్లులతో మాట్లాడండి, అదేవిధంగా ఇటుక తయారీ వాళ్ళతో మాట్లాడండి. దయచేసి వీళ్ళను ఎవరైతే ఇల్లు కట్టుకుంటారో వాళ్ళ యొక్క అందుబాటులో ఉండే విధంగా ధరలు చేస్తారని చెప్పి మీరు నేను ఈ విధంగా కోరుకుంటున్నాను.